నేను చెప్పేది టోపులు పెట్టుకునే ఉద్యోగం కాదు టైల్ కట్టుకునే ఉద్యోగం అది టైల్ కట్టుకోవటం వాళ్ళు కడతారులే ఇంతకీ మీకు జిఎం కావాలనా ఏ జిఎం కావాలనా అది ఎలా ఏ ఏజీఎం అంటే వెంటనే కొంచెం పెద్దగా ఏజీఎం ఇప్పించండి సార్ అనుకున్నాను నువ్వు ఇది అడుగుతావు జిఎం అంటే జనరల్ మేనేజర్ ఏజీఎం అంటే అసిస్టెంట్ జనరల్ మేనేజర్ మాకు ఏ కావాలి సరే కానీ భగవాన్జీ ఈ ఉద్యోగాలకి టోపులు పెట్టుకుని వెళ్ళొచ్చా నీ ఇష్టం వచ్చినట్టు వెళ్ళొచ్చమ్మా ఇంట్లో నాకు స్టీల్ ప్లేట్ నాకు బంకులో కానీ కన్ఫ్యూజ్ అయ్యాన్ని అందరికి ఒక చోటు ఇప్పించండి సార్ కలిసి పని చేసుకుంటాం జీతం ఎంతండి అండి థర్టీ థౌజండ్ అంటే నలభై వేలు వడ్డీ ఎంత తప్పు కాదయ్యా నీకిచ్చే జీతం అంటే తిరిగి ఇవ్వలేదా ఫ్రస్ట్రేషన్ లో ఉన్నట్టున్నాడు అవునండి నువ్వు ఇచ్చిన వాళ్ళు తీసుకోరు అంతేకాదు ప్రతి నెల గ్రాట్యుటీ పిఎఫ్ఓ సి ఎఫ్ ఓ ఎప్పుడు ఏ నువ్వు వ్యాక్ చేస్తావా భగవాన్జీ మీరు ఇది అంతా ఎందువ్ చేస్తున్నారు ఊరికే మాత్రం కాదు నేను మంచివాడని చెప్పి నా కారు పెట్రోల్ లేకుండా నిల్తుందో నేను ఇచ్చుకోవాల్సినవి ఉంటాయి కదా ఇలా చూడు అందుకని ఉద్యోగానికి కూడా కారం తీసుకుంటాను మా గెటబుల్ చూసి మీరు అపార్థం చేసుకుంటున్నారు మాకంత పొజిషన్ లేదండి బాబు ఓ నలుగురు కలిసి ఉద్యోగం చేసుకోవచ్చా మీ దరిద్రం నాకు అర్థమైంది మీ నలుగురు కలిసి ఓ లక్ష రూపాయలు ఏమంటే చాలు నేను నమ్మనరా డబుల్ విషయంలో అసలు నమ్మను నాన్నగారు మీరు అలా అంటే భావ్యం కాదు ఏదో జేసీ గారు సిఫార్సు వల్ల శని గారు సైడ్ అయ్యి శుక్రవారం దేశం మొదలైంది ఉద్యోగం దానంతటి అదే వెతుకుంటూ వచ్చింది అందుకే నేను ఏం కావాలో చెప్పండి స్టీల్ ప్లాంట్ లో జీఎం అని పెద్ద పోస్ట్ పోస్టమ్మా జీతం ముప్పై వేలు నెల ప్రమోషన్లు సిఎఫ్ లు బిఎఫ్ లు పిఎఫ్ లు బిఎఫ్ లు ఇవన్నీ నువ్వు చదివిన చదువుకే అబ్బాయిబాబ్బే దీనికి చదువుకే సంబంధం లేదండి చెప్పాను కదా శుక్ర మహాదశ అది దాని పవర్ అనుకోండి ఎఫెక్ట్ అనుకోండి ఏ రోజుల్లో కూడా హాళీగా హెల్త్ ఏంటండి వాడన్న ప్రతి దాన్ని ఎలా కొట్టి పడేస్తారు చిన్నప్పటి నుంచి లక్షల లక్షలు పోస్ట్ చదివించారు అమ్మ నువ్వు లేని పెట్టుకో లక్షలు ఎక్కడైనా ఊరుకోరా మా పార్టీకి వేలిస్తే వాడు జీవితం సెటిల్ అయిపోతుంది అంటున్నాడు అంతగా ఆలోచిస్తారు ఏంటండి అమ్మ నాకు గుర్జం రాగానే మేము అందరిని శిల్పైన నువ్వు చెప్పేదంతా కరెక్టేనా నాన్నగారు మీకు అంత అనుమానం అయితే ఇవ్వకండి సర్లే ఇప్పటికిప్పుడు అంత డబ్బు అంటే కష్టం గానీ నా కరెక్ట్ అమ్మాలి నాకు తెలిసి మీరు ఆ నిర్ణయం తీసుకుంటారని అందుకే పార్టీని పట్టుకొచ్చాను బయట వెయిటింగ్ భగవాన్జీ మీతో నాకు కుదరదండి మీరు తేడా మనుషులు ఉన్నారు చూడటానికి కనపడతాం కానీ తేడా మనుషులు కాదండి ఇది ఎంతో లెక్క పెట్టండి ఐదు వేలు తగ్గిందండి ఆ విషయం నాకు ముందు చెప్పాలి కదా ఇది తేడాతనం కదా సర్దుబాటు కాక జరిగిన పొరపాటు మా తెలియింది కాదు మీ ప్రాబ్లమ్స్ నాకు అండి ఇప్పటికే మీ మూలంగా మూడు లక్షల బొక్క తెలుసా పెట్టకండి రే అగోల్ తొందరగా ఎవరా తీసుకోండి మీ కోపం తగ్గిందా కోపం కాదు వెంకటేశ్వర గారు ఎందుకో భరించలేను అది నా బలహీనత ఇవన్నీ వదిలేయండి ఇంకోసారి పొరపాటు జరగదు మేము ఎప్పుడు జాయిన్ అవ్వాలో చెప్పండి కొత్త బట్టలు కొనుక్కోవాలి మీరు ఆ పనిలో ఉండండి పొద్దున్నే గుడికి వెళ్ళి నైన్ థర్టీ కల్లా మొన్న వచ్చారే ఆ ఆఫీస్ కి వచ్చేయండి మీ అపాయింట్మెంట్ ఆర్డర్స్ రెడీగా ఉంటారు ఎయిట్ థర్టీకి వచ్చేస్తా మీరు వచ్చిన వాళ్ళ తలుపులు తీయరు మీ కంగారు నేను అర్థం చేసుకోగలను ఇంతకాలం పని లేక స్తంభించిపోయిన మీ జీవితాలు ఇక నుంచి వేగం పుంజుకుంటాయి అని ఎవరు భగవాన్ గారు మీరెవరు అండ్ క్లోజ్ ఫ్రెండ్స్ సరే లోపల రండి పదా సరే వీళ్ళు భగవాన్ క్లోజ్ ఫ్రెండ్స్ అంటా సరే నువ్వు వెళ్ళి మాట్లాడతా సార్ మీరంతా భగవాన్ స్నేహితుల అవును అలాంటి స్నేహితులు ఉన్నందుకు గర్వపడుతున్నావు సరే ఏంటి సంగతి ఏముంది మా అపార్ట్మెంట్ ఆర్డర్ చేస్తే పట్టుకులు చేరిపోతాం ఈ రోజు గురు మంచి రోజు అపాయింట్మెంట్ ఆర్డర్ ఏంటి మీకు అందాల్సి అందనట్లేదు ఏంటది ఏంటంటావేంటి ఒక్కోడు పదికి వేలు ఇచ్చావు భగవాన్ గారిది హెల్పింగ్ నేచర్ కాబట్టి తక్కువ రేటు ఒప్పుకున్నాడు ఇంతకీ ఇది ఏ ఆఫీసో మీకు తెలుసా తెలుసుకోవాల్సిన అవసరం మాకు లేదు కానీ చెప్పాల్సిన అవసరం మాకుంది యాంటీ కరప్షన్ బ్యూరో అంటే అవినీతి నిరోధక శాఖ లంచం తీసుకోవటమే కాదు ఇవ్వటం కూడా నేరం మీ భగవాన్ గడొక ఫోర్ ట్వంటీ ఏ భోగితే మిమ్మల్ని మాట్లాడుదామని ఈ రోజు బుధవారం పంచమి అంటే మకరం నుంచి గురుడు సింహానికి జంప్ అవుతున్నాడు ఏదైనా ఆడ్ నెంబర్ బోగిలో కూర్చోండి ఆడ నెంబరా నెంబర్ बेसि संख्या